ఫిబ్రవరి వస్తేనే శివరాత్రి గుర్తొస్తుంది. శివరాత్రి అంటేనే శ్రీశైలం పాదయాత్ర. శివరాత్రి కొన్ని రోజుల ముందే శ్రీశైలం పాదయాత్ర కోసం హంగామా మొదలవుతుంది. మామూలుగా ఈ శ్రీశైలం పాదయాత్ర కర్నూలు జిల్లా వాళ్ళు చేస్తుంటారు. కొంతమంది కర్ణాటక వాళ్ళు కూడా చేస్తుంటారు. పోయిన సంవత్సరం ఈ శ్రీశైలం పాదయాత్ర మేము కూడా చేసాం. మామూలుగా అయితే మా ఊరు నుంచి శ్రీశైలం అరవై కిలోమీటర్లు ఉంటుంది. పాతకాలంలో పెద్దవాళ్ళు మా ఊరు నుంచి నడుచుకుంటూ వెళ్ళేవారు. కానీ ఇప్పుడు వెంకటాపురం నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం. మధ్యలో వీరాంజనేయ స్వామి టెంపుల్, నాగలోటి, పెచ్చెరువు, భీమునికొలను, కైలాస ద్వారం, శ్రీశైలం వస్తాయి. మేమైతే ఫుడ్డు, వాటరు, మెడిసిన్స్ ఏమీ తీసుకోకుండా వెళ్ళాం. ఎందుకంటే మధ్యలో దాతలు అన్నం, మెడిసిన్స్, వాటరు ప్రొవైడ్ చేస్తారు. మేము పాదయాత్ర ఏడు గంటల నుంచి మొదలుపెట్టాం. ఏడు గంటల నుంచి మొదలుపెట్టిన తర్వాత పది గంటలకు చేరుకునేసరికి ఒకచోట అన్నదానం చేస్తున్నారు. లైట్గా అక్కడ అన్నం తిని మళ్ళీ బయలుదేరాం. నెక్స్ట్ స్టాపు మనది నాగలూటి. నాగలూటి చేరేసరికి సరిగ్గా మధ్యాహ్నం ఒంటి గంట అయింది. అక్కడ దాతలు అన్నదానం చేస్తున్నారు. నాగలూటి నుంచి మేము మెట్లెక్కి బయలుదేరాలి. ఇది మెట్లు పైకి పైకి ఎక్కుతూ పోవాలి. నాగలూటి నుంచి పెచ్చెరు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం ఎడారిలో నడిచినట్టుగానే ఉంటుంది. నాగలూటి నుంచి పెచ్చేరు చేరుకునేసరికి సాయంత్రం అయింది. అందరూ అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. మేము కూడా రెస్ట్ తీసుకోవాలని నిర్ణయించుకున్నాం. పొద్దున్నే నాలుగు గంటలకు లేచి నడక మొదలుపెట్టాం. నాగలూటి నుంచి పెచ్చేరు వరకు ఎంత కష్టంగా ఉంటుందో, కొండలు ఎక్కాలి, కొండలు దిగాలి, అంత కష్టంగా ఉంటుంది. భీముని కొలను చేరుకున్న తర్వాత భీముని కొలను నుంచి కైలాస ద్వారం చేరుకోవడానికి కనీసం వెయ్యి మెట్లు పైకి ఎక్కాలి. ఈ భీముని కొలనికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు వాళ్ళ అమ్మగారికి దాహం అవుతుంది. ఎక్కడ వెతికినా నీళ్లు దొరకవు. ఆ నీళ్లు దొరకకపోయేసరికి భీమునికి కోపం వచ్చి ఒక కొండను పగలగొడతాడు. పగలగొట్టి దాంట్లో నుంచి నీళ్లు తీసి వాళ్ళ అమ్మగారికి ఇస్తాడు. అలా దీన్ని భీముడు చేసిన కొలను కాబట్టి దీని పేరు భీముని కొలను అని పేరు వచ్చింది. భీముని కొలను చేరేసరికి నా ఫోన్ మొబైల్ ఛార్జింగ్ అయిపోయింది. అందుకే మిగతా వీడియో తీయలేకపోయాను.